హాయ్, నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది hathiram బాబాజీ మఠం అండి. ఈ మఠం tirumala ఆలయానికి దక్షిణ మాడవీధిలో గల సుబతం నుండి వెళ్తే ఎడమ చేతి వైపు అయితే ఉంటుంది. ఉత్తర భారతదేశం నుండి hathiram బాబాజీ ఆరు వందల సంవత్సరాల క్రితం tirumalaకు వచ్చి వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించేవారు. ఈ బాబాజీ భక్తికి మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వచ్చి బాబాజీతో పాచికలాడేవారండి. అయితే ఈ ప్రాంతాన్ని పాలించిన నవాబు ఇది కట్టుకథ అని తేల్చాలని బావాజీని ఒక గదిలో నిర్బంధించి ఆ గది నిండా చెరుకు గడలు వేసి ఒక రాత్రిలోగా మొత్తం తినాలని, అప్పుడే తను చెప్పే మాటలు నమ్ము నమ్ముతానని చెప్తారనమాట. అదే రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఏనుగు రూపంలో వచ్చి ఒక్క చెరుకు గడ కూడా మిగిల్చకుండా తినివేస్తారు. దానితో ఆ నవాబు బావాజీకి క్షమించమని అడిగి అతనికి శిష్యుడిగా మారిపోతారు. అయితే బావాజీ గారు tirumala ఆలయ ప్రధాన కార్యదర్శిగా కూడా నియమించబడతారు. తర్వాత ఆలయ సమీపంలో శ్రీ సీతారామ ఆలయాన్ని కూడా నిర్మిస్తారండి. స్వామివారు ఏనుగు రూపంలో వచ్చారు కనుక హతి అని
రామాలయం నిర్మించారు కనుక రామని బావాజీని అప్పటి నుండి hathiram బావాజీగా పిలిచేవారు. ఎంతో విశిష్టత కలిగిన hathiram బావాజీ మఠాన్ని ఈసారి మీరు tirumala వెళ్ళేటప్పుడు తప్పకుండా దర్శించండి.